ఒకే ఒక్క రోజున చంపి ఆ బందికారులకి నన్ను విడిపించచ్చు కదా అంటే భగవంతుడు ఏమంటాడు తెలుసా? కర్మ అనేది ఒకటి ఉంది. మీరు రామావతారంలో కైకేయి దశరథులు మీరే. ఎవరండి కైకేయి దశరథులు? దేవకి వసుదేవుడు. కైకేయి దశరథుడుగా ఉండి 14 ఏళ్ళు నేను వనవాసం అవ్వడానికి మీరు కారణమయ్యారు కాబట్టి నాకు తల్లిదండ్రులుగా పుట్టినా కానీ మీరు 14 ఏళ్ళు జైల్లో గడిపే పరిస్థితి ఏర్పడింది. First point. Second, మరి యశోదమ్మ దగ్గరికి నువ్వు ఎందుకు పోయినావయ్యా అని అడుగుతారు. Note this point. Yashodamma దగ్గరికి ఎందుకు పోయినావయ్యా అంటే ఆ యశోదమ్మ ఎవరో కాదు, నాకు నన్ను ఎప్పుడైతే నా తల్లి 14 ఏళ్ళు నాకు దూరమైనటువంటి కౌసల్య మాతనే ఈ యశోదామాత. 14 ఏళ్ళు దూరమైన తల్లియే ఈ యశోదామాత. అందుగురించే ఆ యశోదామాత దగ్గర నేను అక్కడ ఉన్నటువంటి రేపల్లెకి వెళ్ళి అక్కడే నేను ఉండడం జరిగింది. అందుకే ఇప్పుడు చెప్పండి తల్లిదండ్రులారా, మరి నేను చేసింది ఏమన్నా తప్ప అనంటే అప్పుడు దేవకి వసుదేవుడు ఏడుస్తూ, కర్మ ఎవరిని వదలదు, కర్మ ఎవరిని వదలదు. కర్మ ఎప్పుడు పట్టుకుంటుందంటే మనం అనవసరంగా ఇతరులను మాటల ద్వారా చేతల ద్వారా ఇబ్బంది పెట్టడం, మనం భగవద్భక్తి చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయడం, ధ్యానం చేస్తున్నప్పుడు సత్కార్యాలు చేస్తున్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం, అధర్మంగా జీవించినప్పుడు కర్మ, దేవుడు వదిలిన కర్మ వదలదు. దీనికి ఒకటే ఉదాహరణ, రాముడి రాజ్యంలో ఉన్నటువంటి కైకేయికి ధర్మం తెలవలేదు. రాక్షస రాజ్యంలో ఉన్నటువంటి విభీషణుడికి శ్రీరామచంద్రుడి దగ్గరికి ఎంత రాజ్యం అండి రావణాసురుడి రాజ్యము, ఎంత అనుభవించినా తనివి తీరని విశ్వకర్మ నిర్మించినటువంటి స్వర్ణ లంకను వదిలి విభీషణుడు అక్కడ అధర్మం ఉందని తెలిసి రజోగుణమైనటువంటి రావణుణ్ణి, తమో గుణమైనటువంటి కుంభకర్ణుని వదిలి సత్వగుణం ఉన్నటువంటి విభీషణుడు నిర్గుణమైనటువంటి శ్రీరామచంద్రుని పాదాలను సేకరించిండంటే ధర్మం దగ్గరికి వెళ్ళిండా వెళ్ళలేడా చెప్పండి ఒకసారి. వెళ్ళాడా వెళ్ళలేడా? యదో ధర్మ తదో సత్య. అయితే ఇక్కడ కైకేయి రాముని దగ్గర ఉంది కానీ ధర్మంగా లేదు. అంటే నేను తిరుపతి పోయినా 10 రోజులు పోయొచ్చినంటే నీకు మోక్షం రాదు. వెంకటేశ్వరునికి ఇష్టం వచ్చినట్టుగా నువ్వు బతకాలి. నేను శ్రీశైలం వెళ్ళినా నాకు మోక్షం వస్తుందంటే రాదు. మల్లికార్జునుడికి ఇష్టం వచ్చినట్టుగా మనం బతకాలి. మీకు ఒక సందేహం రావచ్చు, అంటే మరి ఇక్కడికి ఇంతమంది వచ్చి పోతా ఉన్నారు సందేశం తర్వాత అంటే మీకు ఇంకో రెండోసారి కూడా చెప్తున్నా, అందరి నాయకుల చేత భగవద్గీత కుత్బుల్లాపూర్ అంతా వ్యాపింపజేయడానికి భగవంతుడు నన్ను దాసుడిగా ఎన్నుకున్నాడని చెప్పి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అలానే పత్రం పుష్పం ఫలం దోయం. భగవంతుడు ఏమన్నాడండి ఇక్కడ ఒకే 2 నిమిషాల్లో ముగించి చిన్న కృష్ణార్జునులది సన్నివేశం ఉంటుంది. దయచేసి మీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మహానివేదన ప్రసాదం మీరు అందరూ తీసుకుంటేనే మమ్మల్ని ఆనంద పెట్టినట్టు వాళ్ళు అవుతారు. 8 గంటలకు ప్రసాద వితరణ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకు వచ్చినందుకు అనేక అనేక ధన్యవాదాలు. స్టేజ్ మీదకి నాకు అందరినీ పిలవాలని ఉంది, కానీ సమయభావం వల్లనే పిలవలేను. కానీ ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయినాక స్టేజ్ మీద మీరు అందరూ ఫోటో దిగచ్చు, అందరూ దైవ దర్శనం చేసుకోవచ్చు, అందరూ మీరు భోజనం చేసుకోవచ్చు. నేను స్టేజ్ మీదనే ఉంటా. మీరు భోజనం చేసేటప్పుడు స్టేజ్ మీద వచ్చి ఇక్కడికి వచ్చి అందరూ మీరు ఫోటో దిగచ్చు. మీరు అందరూ ఆత్మీయులు, మీరందరూ లేనిదే ఈ సభ లేదు కాబట్టి మీ అందరికి ఒకసారి గట్టిగా క్లాప్స్. అయితే ఒక 2 నిమిషాలు చెప్పి చిన్న కృష్ణార్జునుల ఒక సన్నివేశం ఉంటుంది. భగవంతుడు ఏం చేస్తాడంటే రాయబారానికి వెళ్తుంటాడు దుర్యోధనుడి దగ్గరికి, అర్జునుడి దగ్గరికి. వెళ్ళిన తర్వాత ఈ దుర్యోధనుడు పిలుస్తాడు, బావా భోజనం చేస్తావా అని పిలుస్తాడు. అయితే కృష్ణుడు 1-2 మాటలు చెప్తాడు. అయితే ఆకలిగా ఉండాలి, లేకుంటే తిండి లేని వారుగా ఉండాలి. నాకు ఆకలి లేదు, తిండి లేని వారు కాదు. అపార ధనవంతుడు కృష్ణుడు ఎవరండి? అపార ధనం ఉన్నవాడు. లక్ష్మి ఎప్పుడు లక్ష్మి ఆయన దగ్గర ఉంటుంది, కానీ దుర్వినియోగం చేయడాన్ని సద్వినియోగం చేస్తాడు. అయితే ఏం చేస్తాడు? అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ దుర్యోధనుడు పిలిస్తే అక్కడ ఆ యొక్క ధనము అధర్మం చేత పాండవులను వనవాసం పంపించిన ధనం, అధర్మ ధనం చేత వండిన ధనాన్ని తను ముట్టాడు. ఈ విదురుడు ఉంటాడు కదా, వాళ్ళ చిన్నాన్న అయినటువంటి విదురుడు పిలిచి అనన్యమైన భక్తితో అరటి పండు గువ్వాన్ని వదిలి తోలిస్తుంటాడు. ఆ తోలునే స్వామి తీసుకుంటాడు. పత్రం పుష్పం ఫలం త్రోయం అంటే నువ్వు భక్తితో ఆకిచ్చినా ఫలం ఇచ్చినా పువ్వు ఇచ్చినా నేను భక్తితో తీసుకుంటున్నా అనుకుంటుండు. మరి బంగారం ముద్దలు పెడితేనే, అలానే కరెన్సీ నోట్లు పెడితేనే దేవుడు రానంటలేడు. మనం భక్తితో ఒక రూపాయి బిళ్ళేసినా, అలానే ఒక ఆకు, ఏ ఆకేసినా ఏ పంటేసినా నేను భక్తితో స్వీకరిస్తా అంటాడు. అలానే కృష్ణుని గురువులకు ఇప్పుడున్న కాలంలో గురువులు మొత్తం వెనుకబడిపోయారు. ఎలా అంటే పూర్వకాలంలో ఒక రాజ సింహాసనం ఉన్నా కానీ శ్రీరామచంద్రుడి కాలంలో తన సింహాసనాన్ని కూడా వశిష్ఠునికి ఇచ్చి సింహాసనం మీద గురువును కూర్చుండబెట్టారు. ఇప్పుడు గురువును గౌరవించే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. ఎందుకంటే ఒక గురువును గౌరవిస్తే ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఒక గురువుకు సపోర్ట్ ఉండి మీరు భగవద్ ధ్యానం చేపిస్తే తన సొంత పనులు మానుకొని కూడా భగవత్ ప్రచారం చేస్తాడు. మరి గురువును కాపాడేది ఎవరంటే ఎక్కడెక్కడైతే భక్తులు ఉంటారో అక్కడే వాళ్ళు గురువును కాపాడుకోవాలి. శ్రీకృష్ణుడి దగ్గరికి మరి కుచేలుడు మరి వస్తా ఉంటే తన బట్టలు మొత్తం చినిగి ఉంటాయి, అందవికారంగా ఉంటాడు. మరి తన భార్య ధనం లేదు, నీ మిత్రుని దగ్గరికి వెళ్ళంటే మరి అక్కడ వస్తుంటే గేటు దగ్గర నవ్వుతుంటారు. ఎవరు నవ్వుతుంటారు? అక్కడ కృష్ణ భటులు. అంటే ధనవంతుడైనటువంటి అపార కృష్ణుడికి మరి వీళ్ళు మరి మిత్రుడు ఎట్లయితాడని అప్పుడు ఒక మంత్రి చూసి ఆ ఎవరో నీ పేరు చెప్పే కుచేలుడు వచ్చిండంటే అప్పుడు చూడండి, అపారమైనటువంటి జ్ఞానవంతుడు కృష్ణుడు అమ్మవారితో ఆడుతున్న పాచికలను వదిలి, కిరీటాన్ని వదిలి, తన యొక్క పాదరక్షణకు వదిలి, అన్కండిషనల్ లవ్ అంటే ఏ ఒక్క వ్యక్తి మీద ఉద్దేశపూర్వకంగా కాకుండా అందరిపైన సమాన భావం ఉండేదే ఈ పవిత్రమైనటువంటి ప్రేమ. భగవంతుడు ఎలా వెళ్ళాడండి? పాదరక్షలు లేకుండా రన్నింగ్ చేసుకుంటా వెళ్ళి తన యొక్క మిత్రుని కౌగలించుకొని తన యొక్క మిత్రుని పాదాలు కడిగించి మరి ఆ మిత్రుడు తెచ్చినటువంటి అటుకులు భక్తితో తెచ్చిందే భగవంతుడు తీసుకుంటాడు. చినిగిపోయినటువంటి ఒక చిన్న ఒక సెల్లలో ఉన్నటువంటి అటుకులు ఆరగించి అప్పుడు మిత్రుడు చెప్పలేడు, ఏం చెప్పలేడు, నాకు ధనం కావాలని కూడా అడగలేడు. తన ఇంటికి వెళ్ళగానే అక్కడ ఏమవుతుందంటే, తన ఇంటికి వెళ్ళగానే ఆ ఇల్లు స్వర్ణమయం అయిపోతుంది. అయితే మనకు మారిపోతుంది. అంటే తన ఇల్లునే తను గుర్తుపెట్టలేనటువంటి పరిస్థితి మరి అలా జరిగింది. అట్లా భగవంతుని ఏ కోరిక కోరకుండా భగవంతుని మనం ధ్యానిస్తే మనకు కావాల్సింది మరి అన్ని ఇస్తాడు. మరి కార్యక్రమానికి ఇప్పుడే వచ్చినటువంటి మరి తెలంగాణ రాష్ట్ర బీజేపీ.